హలో, నేను csrao. త్వరలో విడుదల కాబోయేటువంటి మూడు సినిమాలకి బెనిఫిట్ షోల్ని తెలంగాణ ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తుందా, టికెట్లు పెంచుకోవడానికి అవకాశం ఇస్తుందా అనేటువంటి చర్చ చాలా విస్తృతంగా జరుగుతుంది. దానికి కారణం, గురువారం రోజున సినిమాకు సంబంధించినటువంటి పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిశారు, భేటీ అయ్యారు, వాళ్ళ సాధక బాధల్ని చెప్పుకున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా తన మనసులో ఉన్నటువంటి భావాల్ని, తన మనసులో ఉన్నటువంటి అంశాలని సినిమా పెద్దల ముందు ఉంచారు. మరి మ్యూచువల్ అండర్స్టాండింగ్కి వచ్చేసారా? సంక్రాంతికి విడుదల కాబోయేటువంటి daaku maharaaj, సంక్రాంతికి వస్తున్నాం, game changer సినిమాలకి బెనిఫిట్ షోలు అవకాశం ఇస్తారా, ఇవ్వబోతున్నారా? టికెట్లను పెంచుకునే దానికి పుష్ప 2 మాదిరిగా అవకాశం ఇస్తారా అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. దాని మీద క్లారిటీ ఇచ్చేందుకే నేను ఈ వీడియో చేయాలని చెప్పి అనుకున్నాను. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మూడు సినిమాలకి బెనిఫిట్ షోలు, టికెట్లు పెంచుకునేటువంటి అవకాశం ఇస్తారు అనేటువంటి అభిప్రాయం, అలాంటి ఆలోచన, అలాంటి కంక్లూజన్కి నేనైతే వచ్చాను. దానికి కారణం ఏంటంటే, ఒక చిన్న క్లాజ్ని పెట్టారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఆ క్లాజ్ని సినిమా ఇండస్ట్రీ నెరవేరుస్తుంది. దాంతో తెలంగాణ సమాజాన్ని సంతృప్తి పరుస్తారు రేవంత్ రెడ్డి గారు. బెనిఫిట్ షోలు ఇచ్చినప్పటికీ కూడా అనుమతి, టికెట్లు పెంచుకునే దానికి అవకాశం ఇచ్చినప్పటికీ ప్రభుత్వం మీద విమర్శలు రాకుండా ప్రభుత్వం చేసింది కరెక్టే కదా అనేటువంటి అభిప్రాయం వచ్చేలా చిన్న లాజిక్ రేవంత్ రెడ్డి గారు పెట్టారు. ఆ లాజిక్ ఏంటో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సినిమా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసినప్పుడు అనేక అంశాల మీద చర్చించుకున్నారు. ఆ సందర్భంగా సినిమా వాళ్ళు తమ కష్టాల్ని, అలాగే సంధ్యా థియేటర్ ఎపిసోడ్ని కూడా ప్రస్తావించారు. ఆ ఎపిసోడ్కి సంబంధించిన అంశాన్ని ప్రస్తావిస్తూ దురదృష్టకరం రేవతి చనిపోవటం, అలాగే రేవతి కుమారుడు బ్రెయిన్ డెడ్ అయి చికిత్స పొందడం, ఇవన్నీ దురదృష్టకరమైనటువంటి సంఘటనలుగా చెప్తూ ఒక రకంగా దాసోహం, మేము తప్పు చేశాం అనేటువంటి అభిప్రాయాన్ని సినిమా పెద్దలు వ్యవహరించారు అక్కడ. దానికి ప్రతిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ అంటే తనకు కోపం లేదు, అల్లు అర్జున్ అంటే అంతకన్నా కోపం లేదు, చిన్నప్పటి నుంచి నాకు అల్లు అర్జున్ తెలుసు, సినిమా పెద్దలంటే గౌరవం ఉంది, సినిమా ఇండస్ట్రీ అంటే గౌరవం ఉంది. కాంగ్రెస్ పార్టీ మొత్తం చరిత్రను చూస్తే కాంగ్రెస్ పార్టీ ఎలాంటి సహాయం చేసింది, స్టూడియోలు కట్టుకోవడానికి బెనిఫిట్స్ ఇచ్చింది, సినిమా కార్మికులకు ఇళ్ల స్థలాలను ఇచ్చింది, అలాగే అనేకమైనటువంటి సినిమాలకి ప్రోత్సహిస్తూ రాయితీలు ఇచ్చింది, అవార్డులు ఇచ్చింది, గద్దర్ అవార్డులను కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, ఇవన్నీ కూడా చెప్పారు. అంటే తమ పరంగా సినిమా ఇండస్ట్రీ మీద ఎలాంటి కోపం లేదు, పైగా గౌరవం ఉంది అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు సినిమా పెద్దలకు ఇచ్చినటువంటి ఒక అభయహస్తం.
అదే తరహాలో సినిమా పెద్దలు కూడా మేమేదో తెలియక తప్పు చేసాం, మన్నించండి అనేటువంటి యాంగిల్లో వాళ్ళు మాట్లాడారు. ఇది సారాంశం, మీటింగ్ యొక్క సారాంశం. అయితే రేవంత్ రెడ్డి గారు కొన్ని కొన్ని కండిషన్స్ పెట్టారు సినిమా పెద్దల ముందు, సినిమా ఇండస్ట్రీ ముందు. అయితే ఇక్కడ బెనిఫిట్ షోల కోసం కలిశారు వీళ్ళు, టికెట్ల రేట్లు ధరలు పెంచుకోవడం కోసం కలిశారు అనేటువంటి ఒక అభిప్రాయం తెలంగాణ సమాజంలోకి వెళ్ళింది. అదంత పెద్ద విషయం కాదు అని చెప్పి దిల్ రాజు గారు దాన్ని చిన్నగా చేసి చూపించడానికి ప్రయత్నం చేశారు. లక్ష్యం అదైనప్పటికీ కూడా దాని గురించి మేము కలవలేదు అని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే రేవంత్ రెడ్డి గారు ఏదైతే డిమాండ్లు పెట్టారో దాన్ని హైలైట్ చేసేలా సినిమా ఇండస్ట్రీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ఏంటి, ఎలాంటి డిమాండ్లు పెట్టారు రేవంత్ రెడ్డి గారు అని అంటే సినిమా ఇండస్ట్రీ పెద్దల ముందు ఒకటి, హైదరాబాద్ని గ్లోబల్ లెవెల్లో గుర్తింపు వచ్చేలా చేయాలి, పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలని అంటే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ యొక్క సపోర్ట్ కావాలి, పర్యాటక రంగంతో పాటు ఆధ్యాత్మిక రంగాన్ని కూడా ప్రమోట్ చేయాల్సినటువంటి బాధ్యత మీదే అనేటువంటి ఒక టాస్క్ సినిమా ఇండస్ట్రీ మీద ఉంచారు. కారణం ఏంటంటే తెలంగాణలో ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయి, యాదాద్రి కానీ లేదా వరంగల్లో కాళికా కానీ ఇలా భద్రాచలం కానీ ఇలాంటివన్నీ కూడా చాలా క్షేత్రాలు ఉన్నాయి, పుణ్యక్షేత్రాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా అభివృద్ధి చేయాలి. అలాగే పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలి అని అంటే డెఫినెట్గా tollywood యొక్క సపోర్టు, మద్దతు అవసరం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు భావించారు. అందుకే గ్లోబల్ లెవెల్లో హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ పర్యాటక రంగం కానీ ఆధ్యాత్మిక రంగం కానీ అభివృద్ధి చెందాలి లేదా పేరు రావాలి అంటే tollywood సపోర్ట్ చేయాలి, ఆ దిశగా మీరు పనిచేయాలి. అంతేకాదు tollywood తో పాటు హాలీవుడ్ కానీ లేదా బాలీవుడ్ కానీ సినిమాలని తెలంగాణలో నిర్మించేలాగా మీరు వాళ్ళని అట్రాక్ట్ చేయాలి అనేటువంటి మరొక టార్గెట్ కూడా వాళ్ళ ముందు ఉంచారు. దీంతోపాటు డ్రగ్స్, గంజాయి ఇలాంటివి నిర్మూలించడానికి డ్రగ్స్, గంజాయి రహిత, మత్తు రహిత తెలంగాణని, మత్తు రహిత తెలంగాణ సమాజాన్ని చూడాలి అనేది రేవంత్ రెడ్డి గారి యొక్క అభిప్రాయం. అందుకే ఆ దిశగా ఆయన ప్రత్యేకమైన చర్యలు కూడా తీసుకున్నారు, ఫండ్స్ కూడా కేటాయించారు ఆ విభాగానికి. అయితే సినిమా వాళ్ళ నుంచి అవగాహన కల్పించడానికి దీని మీద ముందుకు రావట్లేదు. ఒకళ్ళిద్దరు హీరోలు మినహా సినిమా ఇండస్ట్రీ మొత్తంగా చూస్తే కనుక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఇచ్చినటువంటి పిలుపుకి స్పందన అంతంత మాత్రమే. డ్రగ్స్, గంజాయి రహిత తెలంగాణ కావాలి అనే దాని మీద ఖచ్చితంగా సినిమా థియేటర్లో కానీ లేదా సినిమా హీరోలు కానీ సినిమా నటులుగా ప్రమోషన్లో కానీ మీరు ముందుకు రావాలి, అవగాహన కల్పించాలి. కాబట్టి ఆ బాధ్యతను మీరు తీసుకోవాలి అనేటువంటిది ఇంకొక కండిషన్ కూడా పెట్టారు ఆయన. మరొక కండిషన్ ఏంటంటే ఖచ్చితంగా సినిమా థియేటర్లో సినిమా ప్రదర్శనకు ముందు అలాగే విశ్రాంతి సమయంలో ఈ గంజాయి, డ్రగ్స్కి సంబంధించినటువంటి వ్యతిరేక ప్రచారం ఖచ్చితంగా చేయాలి. అలాగే ఆ మత్తుకు సంబంధించినటువంటి అంశం మీద అవగాహన కల్పిస్తూ ఖచ్చితంగా మీరు పబ్లిసిటీలో పాల్గొనాలి అనేది ఇంకొక డిమాండ్ కూడా పెట్టారు. ఇక ప్రధానమైనటువంటి మరొక అంశం ఏంటంటే సంక్షేమ పథకాలు. ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంది. 6 హామీలను ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఈ 6 హామీలు సంక్షేమ పథకాలు సక్రమంగా జరగడానికి మీ వంతుగా సహాయ సహకారాలు అందించాలి అనేటువంటిది ఇంకొక కండిషన్. మరొక కీలకమైనటువంటి కండిషన్ ఏంటంటే సరిగ్గా ఈ కండిషన్ దగ్గరే రాబోయేటువంటి రోజుల్లో సినిమాలకు బెనిఫిట్ షోలు అలాగే టికెట్లు పెంచుకునేటువంటి అవకాశం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తుంది అనేది నాకున్నటువంటి అభిప్రాయం, నాకున్నటువంటి ఒక కంక్లూజన్ కూడా. ఎందుకనంటే ఇప్పుడు బెనిఫిట్ షోలకి అలాగే సినిమాలు పెంచుకునే దానికి నిషేధం విధించింది తెలంగాణ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మాదిరిగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దాన్నే అనుసరించాలి అనేటువంటి ఒక డిమాండ్ వస్తూ ఉంది ప్రజా సంఘాల నుంచి కానీ సామాజిక వర్గాల నుంచి కూడా. అదే జరిగితే ఆ రాష్ట్రంలో కూడా నిషేధం విధించే అవకాశం ఉంది. దీంతో భారీగా సినిమా పరిశ్రమ నష్టపోతుంది. అందుకే దీన్ని రిలాక్సేషన్ చేయాలి. ఏదైతే ప్రకటన చేసిందో తెలంగాణ ప్రభుత్వం, ఆ ప్రకటనని వెనక్కి తీసుకోవాలని అంటే తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ప్రజల్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయాలి. దాంట్లో భాగంగా ఒక తెలివైనటువంటి వ్యూహాత్మకమైనటువంటి ఒక కంక్లూజన్ని, ఒక అంశాన్ని జోడించారు రేవంత్ రెడ్డి గారు. అదే గురుకులాలు. గురుకులాల్లో ఇప్పుడు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకి బీసీలకి విద్యను అందిస్తూ ఉంది. గురుకులాల్లో విద్య అనేది చాలా ఇప్పుడు కీలకంగా మారింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాల్లో విద్యని మెరుగుపరచడానికి, గురుకులాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు పౌష్టికాహారం ఇవ్వడానికి ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేస్తుంది. దానికి ఫండ్స్ కావాలి, కొన్ని కోట్ల రూపాయల ఫండ్ అవసరం. ఈ ఫండ్ని ప్రభుత్వం యొక్క ఖజానా నుంచి కాకుండా సినిమా ఇండస్ట్రీ నుంచి వసూలు చేయడానికి ప్లాన్ చేశారు ఆయన. దాంట్లో భాగంగానే ఆయన ఒక కండిషన్ పెట్టారు. మీరు సినిమా టికెట్ల మీద ప్రత్యేకమైనటువంటి సెస్ గురుకులాల కోసం వసూలు చెయ్యాలి అనేటువంటి కండిషన్ పెట్టారు. సో ఆ కండిషన్కి ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ ఒప్పుకుంటుంది. ఒప్పుకొని రాబోయేటువంటి రోజుల్లో బెనిఫిట్ షోలు అలాగే సినిమా టికెట్ల ధరలు పెంచుకోవడానికి అవకాశాన్ని తీసుకుంటుంది. బహుశా నేను అనుకోవటం, నిన్న జరిగినటువంటి మీటింగ్లో ఇండైరెక్ట్గా బెనిఫిట్ షోలకి అలాగే టికెట్లు పెంచుకునే దానికి రేవంత్ రెడ్డి గారు అనుమతి ఇచ్చేశారు. అయితే సంక్రాంతికి విడుదల కాబోయేటువంటి game changer కానీ, లేదంటే సంక్రాంతికి వస్తున్నాం కానీ, లేదంటే daaku maharaaj కానీ, ఈ సినిమాలు అన్నిటికీ బెనిఫిట్ షోలు అలాగే టికెట్లు పెంచుకోవాలని అంటే మీరు సెస్ వసూలు చేయండి అంటున్నారు. సెస్ వసూలు చేస్తారు. సో సినిమా ఇండస్ట్రీ జేబులో నుంచి ప్రొడ్యూసర్స్, ఎగ్జిబిటర్స్, డైరెక్టర్స్ లేదంటే హీరోలు తీయరు. మళ్ళీ అది ప్రేక్షకుల మీద ఆ భారం కూడా పడుతుంది. అంటే ఇప్పుడు సినిమా టికెట్లు పెంచుకునేటువంటి అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ పెంపుదల అనేది సెస్తో కూడుకున్నటువంటిది ఉంటుంది. దాని ఫలితంగా సినిమా ఇండస్ట్రీ నుంచి మనకు కోట్లాది రూపాయలు సెస్ రూపంలో వస్తుంది కాబట్టి మేము బెనిఫిట్ షోలు ఇచ్చామని చెప్పి చెప్పుకోవడానికి ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి అవకాశం వస్తుంది. కాబట్టి ఆ కాజును పెట్టారు. కాబట్టి ఈ చెస్ అనేది చెస్ గేమ్ ఆడింది. సో సెస్ను వసూలు చేయబోతున్నారు సినిమా టికెట్ల మీద ఇక నుంచి. కేవలం బెనిఫిట్ షోలకైనా లేదంటే రెగ్యులర్గా వేసేటువంటి షోలకు కూడా సెస్ను విధిస్తారా అనేది మనం చూడాల్సి ఉంది. బట్ బెనిఫిట్ షోలకు మాత్రం ఖచ్చితంగా 100కు 100% సెస్ విధిస్తారు, విధించేటువంటి అవకాశం ఉంది. అది విధించడం ద్వారా ప్రభుత్వానికి లాభం వస్తుందని చెప్పి మేము బెనిఫిట్ షోలు ఇచ్చామని చెప్పి చెప్తారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో ఇదే జరగబోతుంది. సంక్రాంతి లోపల ఖచ్చితంగా ఇదే జరగబోతుంది, జరిగే అవకాశం ఉందని చెప్పి ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేనైతే చెప్పగలను. సో కాబట్టి బెనిఫిట్ షోలు, టికెట్లు పెంచుకునే వెసులుబాటు అన్ని సినిమాలకి రాబోయే రోజుల్లో మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇండైరెక్ట్గా ఇండికేషన్స్ కూడా రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. అయితే ఈ సెస్ రూపంలో ప్రేక్షకుల మీద ఎంత భారం పడుతుంది అనేది మాత్రం ఆలోచించాల్సినటువంటి అంశం. అంటే సినిమా పెద్దలు ఇటు ప్రభుత్వం రెండు కలిసి ఇప్పుడు సమాజం మీద సెస్ రూపంలో భారం వేయబోతుంది అనేది మనం గ్రహించవచ్చు. అంతేకాకుండా ఈ సెస్ పేరు చెప్పి మధ్య మార్గంగా మేము బెనిఫిట్ షోలకి టికెట్లు పెంచుకునేదానికి అవకాశం ఇచ్చామని చెప్పి చెప్పుకునేదానికి ప్రభుత్వానికి అవకాశం కూడా ఉంది. సమాజం కానీ తెలంగాణ ప్రజలు కానీ కన్విన్స్ అయ్యేలాగా వాళ్ళు దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి విజయవంతంగా మళ్ళీ tollywood ని యథాతథంగా టికెట్లు పెంచుకునేదానికి అవకాశం కల్పిస్తుంది అని అర్థమవుతుంది. సో ఇదంతా విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటి? చెస్ అనేటువంటి దాన్ని చూపించి బెనిఫిట్ షోలో టికెట్లు పెంచుకునేదానికి అవకాశం ఇస్తారా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.